అరవై ఐదు అయిపోయింది.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అగజానన పద్మార్కం గజాననమహర్నిశమనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. వశిష్ఠ మహర్షి దిలీప చక్రవర్తితో మరొక కథను చెప్తున్నారండి. ఈ మాఘమాసంలో మాఘమాసం యొక్క మహిమను, దాని యొక్క గొప్పదనాన్ని తెలిపేటటువంటి మరొక విషయాన్ని వివరిస్తూ, గృత్సమద మహర్షి జాహ్నవు అనేటటువంటి జాహ్నవుడు అనేటటువంటి మహామునికి జాహ్నవుడు అడిగాడు. ఈ మాఘమాస మహాత్మ్యాన్ని వివరంగా చెప్పమన్నప్పుడు ఆయన చెప్తూ ఉన్నాడు. అదే విషయాన్ని నేను చెప్తున్నాను విను అని చెప్పి చెప్తున్నాడు. ఇంద్రుడు కూడా ఒకసారి ఈ మహాపాతకం అనేటటువంటిది ఒకటి ఇంద్రుడికి కలిగి ఆ ఘోరమైనటువంటి పాపంతో భూమి మీదే ఉండవలసి వచ్చి, ఆ తర్వాత ఆయన కూడా మాఘమాస స్నానం వలన ఆయన కూడా మళ్ళీ పవిత్రుడై మళ్ళీ తిరిగి తన యొక్క ఇంద్రలోకాన్ని చేరుకున్నాడు అనేటటువంటి విషయాన్ని చెప్తూ, తుంగభద్రా నదీ తీరంలో పూర్వకాలంలో మిత్రవిందుడు అనేటటువంటి ఒక ముని ఉండేవాట. ఈ మిత్రవిందుడు ఒక ఆశ్రమాన్ని నిర్మించుకుని వేద వేదాంగాలన్నింటినీ కూడా శిష్యులకి వాళ్ళందరికీ కూడా చెప్తూ చక్కగా ఆశ్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాడు. ఈ మిత్రవిందుడు కూడా గృహస్థు, పెళ్ళయింది. ఆయన యొక్క భార్య చాలా సౌందర్యవతి. అటువంటి ఆవిడ ఒకరోజు తుంగభద్రా నదిలో స్నానం చేసి పొడి బట్టలు కట్టుకుని ఆవిడ యొక్క కేశపాశాలని అంటే జుట్టంతా కూడా ఆరబెట్టుకుంటూ ఉందిట. అదే సమయంలో రాక్షసుల మీద ఏదో దండయాత్రకు వెళ్తున్నటువంటి ఇంద్రుడు ససైన్యంగా వెళ్తూ ఉన్నట్ట. వెళ్తున్నటువంటి వాడు చూశాడు. చూస్తే ఈవిడేదో కింద తుంగభద్రా నది తీరంలో ఈవిడ కూర్చుని అలా స్నానం చేసి కూర్చుని ఉంది. ఆవిడని చూసినటువంటి వాడు వెంటనే ఆవిడ యొక్క సౌందర్యానికి చాలా మోహించట. సరే, ఆ రాక్షసుల మీద యుద్ధానికి వెళ్ళి వాళ్ళని జయించి తిరిగి వచ్చేటటువంటి సమయంలో మిగిలినటువంటి దేవతలందరితో కూడా చెప్పేట, మీ అందరూ వెళ్ళిపోండి, నేను వస్తాను, తర్వాత వస్తాను, నాకు పని ఉంది అని చెప్పి ఆ మిత్రవిందుడి యొక్క ఆశ్రమ ప్రాంతంలోనే మళ్ళీ ఆయన కూడా ఆగిపోయాట. ఆగిపోయినటువంటి వాడు ఇక్కడ అక్కడ అక్కడే ఉండి ఆయన అక్కడ ఏం జరుగుతుందో ఇవన్నీ కూడా చూస్తున్నట్ట. చూస్తుంటే మిత్రవిందుడు తెల్లవారుజామునే ఈ శిష్యులందరినీ కూడా లేపటం, లేపిన తర్వాత వాళ్ళందరూ కూడా వేదపఠనం చేస్తూ ఉండటం, వేదపఠనం చేస్తూ ఉండేటటువంటి సమయంలో ఈయన బయటికి వెళ్ళటం, బయటికి వెళ్ళి ఈయన కూడా నదీ స్నానం చేసి తిరిగి రావడం, తిరిగి ఆయన అనుష్ఠానం చేసుకోవటం, వేద వేదాంగాలన్నీ చెప్తూ ఉండటం, ఇవన్నీ కూడా ఆయన చూస్తూ ఉన్నాడు, చూశాడు. ఒకరోజు గమనించిన తర్వాత మర్నాడు అలాగే పొద్దున్నే ఉదయాన్నే మళ్ళీ మిత్రవిందుడు బయలుదేరి అందరినీ శిష్యులందరినీ కూడా లేపి వాళ్ళు వేదపఠనం చేసుకుంటున్నారు. ఈయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోగానే మళ్ళీ గౌతముడి గౌతముడు అహల్య కథలో లాగా మళ్ళీ ఇంద్రుడు లోపలికి ప్రవేశించాడు. ప్రవేశించినటువంటి వాడు ఆవిడని చూశాట. ఆవిడ వెంటనే ఎవడు ఇతను వచ్చాడని చెప్పి చాలా కోపంగా గట్టిగా అరవంగానే అతడు, నేను దేవేంద్రుణ్ణి, నీ మీద మోహంతో ఇలా వచ్చాను, కాబట్టి దయచేసి ఒక్కసారి నువ్వు అవకాశం ఇస్తే కనుక నేను మళ్ళీ నా దారిని నేను వెళ్ళిపోతానని చెప్పి ఈయన ఆవిడ అనేక రకాలుగా ప్రలోభ పెట్టాట. ఆవిడ ఒప్పుకోబోయేసరికి బలవంతం చేసి, నేను ఇప్పుడు నీకు శాపాన్ని ఇస్తాను, అనవసరంగా నా శాపానికి గురవుతావు, నువ్వు కనుక ఒప్పుకుంటే కనుక నేను వెళ్ళిపోతానని చెప్పి ఆవిడని ఇచ్చేసి ఎలాగో అలాగా ఆవిడని అంగీకరింపజేశాడు. ఆవిడ అంగీకరించింది. వీళ్ళిద్దరూ అలా ఉన్నటువంటి సమయంలో మిత్రవిందుడు తిరిగి వచ్చేసాడు. వచ్చేసినటువంటి వాడు చూశాడు. చూసి ఈ ఇంద్రుడు ఎప్పుడైతే ఆయన వచ్చాడో వెంటనే ఈయన వెళ్ళిపోవటానికి సిద్ధపడ్డాట. వెళ్ళిపోతుంటే ఎవరు నువ్వు, ఏంటి, ఎందుకు వచ్చావని చెప్పి అడిగాట. ఈయన వెంటనే అబద్ధం చెప్పకుండా నేను దేవేంద్రుని అని చెప్పి చెప్పాట. వెంటనే మిత్రవిందుడు ఒక్క నిమిషం ధ్యానంలోకి వెళ్ళి జరిగిందంతా కూడా గ్రహించట. గ్రహించి, నువ్వు దేవేంద్ర పదవిలో ఉండి దేవతలందరినీ కూడా ప్రభువుగా ఉండి అందరినీ కూడా రక్షించవలసినటువంటి స్థితిలో ఉన్నటువంటి నువ్వు కేవలం మోహంతో భూమి మీదకు వచ్చి ఒక స్త్రీని చూసి మోహించేటువంటి యథోపని చేసావు. కాబట్టి ఏ ముఖం పెట్టుకుని మళ్ళీ నువ్వు దేవతాలోకానికి వెళ్తావు, అక్కడ నువ్వు పరిపాలన చేస్తావు. కాబట్టి ఇక నీకు దేవలోకానికి వెళ్ళేటటువంటి అర్హత లేదు, నువ్వు గాడిద ముఖం వేసుకుని ఇక్కడే పడి ఉండువుగాక అని చెప్పి వెంటనే శపించట. వెంటనే ఈయన ముఖం అంతా గాడిద ముఖం అయిపోయిందట. అలాగే భార్యని కూడా శపించట, నువ్వు కూడా ఇటువంటి తప్పుడు పని చేసావు కాబట్టి నువ్వు కూడా పాషాణమై పడి ఉండు అని చెప్పి ఆవిడ్ని శపించట. శపించి ఈయన కూడా విరక్తి చెంది ఇలా జరిగింది అని చెప్పి విరక్తి చెంది శిష్యులందరినీ కూడా ఎవరికి వాళ్ళు వెళ్ళిపోమని చెప్పి ఈయన గంగానది తీరాన్ని చేరుకొని అక్కడ అక్కడికి వెళ్ళిపోయి తపస్సు చేస్తూ యోగశక్తితో ఆయన ఆ పరమాత్మలో లీనమైపోయాడు. ఆయన ఇంకా ప్రాణాలు వదిలేశాడు అక్కడి నుంచి. ఈ ఇంద్రుడు మాత్రం ముఖం గాడిద ముఖం అయిపోయింది. ఇప్పుడు ఆ దేవేంద్రలోకానికి వెళ్ళిన ఆ దేవలోకానికి వెళ్ళినా కూడా ఎవరు గుర్తుపట్టరు. కాబట్టి ఇంకా వెళ్ళి ప్రయోజనం లేదు, ఈ ముఖం పోయేదాకా నేను వెళ్ళటానికి లేదు, సరే నా దీనికి ఎవరో ఏదో ఒక ప్రాయశ్చిత్తం కావాలి, ఎలా జరుగుతుందో ఏంటో అని చెప్పి అతను ఆ దేవేంద్రుడు కూడా వెళ్ళిపోయి అక్కడే ఉన్నటువంటి ఒక గుహలో ఉంటూ రోజు కూడా అక్కడ ఉన్నటువంటి పచ్చిక బయళ్ళలో ఆ గడ్డి తింటూ కాలం గడుపుతూ ఉన్నట్ట. ఇలా పన్నెండు సంవత్సరాలు జరిగిపోయిందట. జరిగిపోతే దేవతలందరూ కూడా అక్కడ వెతుక్కుంటున్నారట, దేవేంద్రుడు లేడు. లేకపోయేసరికి వాళ్ళందరూ కూడా ఎక్కడికి వెళ్ళాడో ఏమిటా అని చూస్తే కనుక తెలియదు వాళ్ళకి, ఎందుకంటే వచ్చేటప్పుడు ఆగిపోయాడు, ఆగిపోయినడు వాడు అంతే. దాంతో ప్రభువు లేడు. రాక్షసులు అంతకుముందు జయించి వెళ్తూ ఉన్నాడు. రాక్షసులందరూ కూడా ఎప్పుడైతే దేవేంద్రుడు అక్కడ లేడని తెలుసుకున్నారో వాళ్ళు మళ్ళీ ఆ దే దేవలోకం మీదకి యుద్ధానికి వెళ్ళారట. యుద్ధానికి వెళ్ళి ఆ వాళ్ళు జయించారట. జయించి ఆ దేవతలందరినీ కూడా తరిమేసేసి వీళ్ళందరూ కూడా దేవలోకాన్ని ఆక్రమించుకున్నారట. ఇప్పుడు దేవలోకంలో దేవతలందరూ కూడా దేవలోకంలో ఉండలేక వాళ్ళందరూ చెట్టు పుట్ట పట్టుకుని వాళ్ళందరూ తిరుగుతూ ఉన్నారట. సరే, ఇంద్రుడు ఎక్కడికి వెళ్ళారో ఏమిటో ఏమీ తెలియట్లేదని చెప్పి వాళ్ళందరూ కూడా అన్ని చోట్ల వెతకటం ప్రారంభించారట. వెతకటం ప్రారంభించి భూలోకంలోనే వస్తూ వస్తూ ఆగిపోయాడు కాబట్టి భూలోకంలోనే ఏదో జరుగుంటుందని చెప్పి భూలోకంలో వాళ్ళందరూ కూడా వెతకడం మొదలుపెట్టారట. వెతుకు వెతుకుతూ అలా వెతుకుతూ మునులు ఎక్కువగా ఉండేటటువంటి ఒక ఆశ్రమ ప్రాంతానికి వచ్చి అక్కడ ఆశ్రమంలో మునులందరూ కూడా తపస్సు చేసుకుంటుంటే వాళ్ళందరినీ కూడా అడిగారట, ఏమైనా దేవేంద్రుడు ఇక్కడికి వచ్చాడా, ఎందుకంటే మేమందరం వెళ్ళిపోతుంటే ఇక్కడే ఆగిపోయాడు అని చెప్పి. వాళ్ళందరూ కూడా అప్పుడు మాఘమాస వ్రతం చేస్తూ ఉన్నారట. వాళ్ళందరూ కూడా మాకు కూడా దేవేంద్రుడి యొక్క విషయం మాకు కూడా ఏమీ తెలియదు, ఏమైందో తెలియదు, కానీ కొద్ది కాలం క్రితం ఇక్కడ తుంగభద్రా నదీ తీరంలో ఒక ఆశ్రమం ఉంది, మిత్రవిందుడు ఆశ్రమం ఉంది. మిత్రవిందుడు ఎందుకో మరి ఆశ్రమాన్ని తర్వాత మూసేశాడు. మూసేసి ఆయన వెళ్ళిపోయాడు. ఆయన ప్రాణోత్క్రమణం కూడా జరిగిపోయింది, ఆయన ఇప్పుడు లేడు అని చెప్పి చెప్పాట. ఎప్పుడైతే వీళ్ళకి వీళ్ళందరూ కూడా వ్రతాన్ని చేస్తూ ఉన్నారో దాని అది ఆ వ్రతం ఏంటి, దానివల్ల వచ్చే ఫలం ఫలం ఏంటి, ఇవన్నీ కూడా వీళ్ళు అడిగారట. అప్పుడు వాళ్ళందరూ కూడా మళ్ళీ ఈ దేవతలందరికీ కూడా మాఘమాసం అని, మాఘమాసం నది స్నానము, దాని యొక్క వ్రత ఫలితం ఇవన్నీ కూడా చెప్తూ ఈ మాఘమాసం వల్ల ఎన్ని పాపాలైనా పోగొట్టుకోవచ్చాయి అనేటటువంటి విషయం అంతా కూడా చెప్పిన తర్వాత ఇంకా మాఘమాసంలో ఏం చేయాలి అని చెప్పి వాళ్ళు అడిగారట. దానికి సంబంధించినటువంటి దానములు, స్నానములు ఇవన్నీ కూడా చెప్పిన తర్వాత మహావిష్ణువు చాలా ప్రీతి చెందేటటువంటి మాసం కాబట్టి మహావిష్ణువుని పూజించడం అనేటటువంటిది చాలా మంచి విషయం మంచి విషయం అని చెప్పి దేవతలందరికీ కూడా తెలియజేశారట. వెంటనే దేవతలందరూ కూడా సరే, జరుగుతున్నది మాఘమాసం, ఇప్పుడు కష్టాల్లోనూ దేవేంద్రుడు లేడు కాబట్టి ఆ విష్ణువుని ప్రార్థించి ఆ విష్ణువుని సాక్షాత్కారం చేసుకుంటే కనుక ఆయనే దారి చూపిస్తాడని చెప్పి వాళ్ళందరూ కూడా ఆ విష్ణువుని ప్రార్థించారట. విష్ణువుని ప్రార్థించిన తర్వాత కొంతకాలం తర్వాత ఆ విష్ణువు వారికి ప్రత్యక్షమయ్యట. ప్రత్యక్షమైన తర్వాత వాళ్ళందరూ కూడా ఆయన అడిగారట, మహానుభావ, ఇలా దేవేంద్రుడు ఒక ప సుమారు పదమూడు పన్నెండు పన్నెండు పదమూడు సంవత్సరాల క్రితం ఒకసారి రాక్షసుల మీద దండయాత్రకు వెళ్ళి వస్తున్నాం. ఆ క్రమంలో ఈ భూలోకానికి వచ్చిన తర్వాత మమ్మల్ని అందరూ కూడా దేవలోకానికి వెళ్ళిపోమన్నాడు. వెళ్ళిపోయా మేమందరం వెళ్ళిపోయాం, కానీ ఆయన మాత్రం ఆగిపోయాడు. ఆ తర్వాత ఏమైందో తెలియదు, ఇంతవరకు తిరిగి రాలేదు అని చెప్పి వెంటనే ఆయన విష్ణువు చెప్పాట, ఇప్పుడు దేవేంద్రుడు పలానా గుహలో గాడిద ముఖంతో ఉన్నాడు, ఎందుకంటే చాలా ఘోరమైనటువంటి తప్పిదం చేశాడు, అందుకని ముని శాపం అనేటటువంటిది అతనికి తగిలింది, దానివల్ల అతను గాడిద ముఖంతో ఉన్నాడు అని చెప్పి. వెంటనే వాళ్ళందరూ కూడా ఆయన కాళ్ళ మీద పడి ఎలా అయినా సరే మీరే రక్షించాలి కాబట్టి మళ్ళీ దేవేంద్రుడిని మళ్ళీ మా తిరిగి మా దేవేంద్రుడిని మళ్ళీ ఆయన రూపాయన్ని ఆయనకి ప్రదా ప్రసాదించి మమ్మల్ని మాకు అధిపతిగా చేయండి, ఎందుకంటే మేమందరం కూడా ఇప్పుడు ఎవరం కూడా మా ఇళ్లలో మేము లేము, అందరం కూడా ఇలా అన్ని చోట్ల చెట్టు పుట్ట పట్టుకుని తిరుగుతున్నాం అని చెప్పి చెప్పారట. ఆయన అన్నట, ఇప్పుడు చేయగలిగింది ఏం లేదు, వచ్చే మాఘమాసం దాకా ఆగాల్సిందే. వచ్చే మాఘమాసంలో మళ్ళీ మీ అందరూ కూడా మాఘమాస వ్రతాన్ని చేసి ఎలాగో అలాగా దేవేంద్రుడి చేత నదీ స్నానం చేయించండి. ఇప్పుడు గాడిదలా ఉన్నాడు కాబట్టి చేసేటటువంటి ఇదైతే ఆయనకు ఉండదు. కాబట్టి మీ అందరూ కూడా చేస్తే ఆయన చేత ఆ స్నానం కనుక చేయిస్తే కనుక తప్పకుండా మళ్ళీ తిరిగి ఆయన రూపాన్ని ఆయన పొందుతాడు. అలా రూపాన్ని పొందిన తర్వాత మళ్ళీ దే దేవలోకాన్ని చేరుకుంటాడు అని చెప్పి చెప్పాట. చెప్పిన తర్వాత యథార్థంగా ఇదంతా జరుగుతుందంటారా, తప్పకుండా దేవేంద్రుడికి తన యొక్క గాడిద ముఖం పోతుందంటారా అని చెప్పి వీళ్ళందరూ అడిగారట. తప్పకుండా పోతుంది. పూర్వకాలంలో ఒకసారి ఇట్లాగే విశ్వామిత్రుడు కూడా చెంచలుడి ఒక గంధర్వ స్త్రీతో ఇలా చేశాడు. చేసినప్పుడు ఆయనకు కూడా కోతి ముఖం వచ్చింది. ఆయన కూడా చాలా కాలం ఇబ్బంది పడ్డాడు. కాబట్టి ఇప్పుడు కూడా మళ్ళీ నీ భర్త ఇలా అదే నీ దేవేంద్రుడు అలా కావాలంటే కనుక మీ అందరూ కూడా ఆయన చేత ఇలా చేయించాలి అని చెప్పి చెప్పాట. సరే, ఆయన మాట విన్నటువంటి వీళ్ళందరూ కూడా వెంటనే సరే మళ్ళీ మాఘమాసం దాకా ఆగాలి కాబట్టి వీళ్ళు కూడా భూ భూలోకం అనేటటువంటిది పరమ పవిత్రమైనటువంటిది, ఇది ఏ లోకంలో కూడా ఉండదు. కాబట్టి వాళ్ళు వెంటనే భూలోకంలో ఎలాగో వచ్చాం కాబట్టి ఇప్పుడు ఎలాగో ఎవరికి అక్కడ కేర్ ఆఫ్ అడ్రస్లు ఎవరికి కూడా లేవు ఆ దేవలోకంలో. అందుకని వాళ్ళందరూ కూడా భూప్రదక్షిణ చేశారట. భూప్రదక్షిణ చేస్తూ అన్ని తీర్థాలని సందర్శిస్తూ అన్ని తీర్థాల్లో స్నానం చేసి అక్కడంతా కూడా పుణ్యం చేసుకున్న తర్వాత మళ్ళీ మాఘమాస సమయానికి వాళ్ళు ఆ గుహ దగ్గరికి వచ్చారట. గుహ దగ్గరికి వచ్చేసరికి అక్కడ గాడిద మొహంతో ఉన్నటువంటి ఈ దేవేంద్రుడు వాళ్ళకి కనిపించాట. వెంటనే వాళ్ళందరూ కూడా ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా నువ్వు దేవేంద్రుడు అని చెప్పి తెలుసుకున్నావు, కానీ నీకు రూపం వచ్చింది మిత్రవిందుడు అనేటటువంటి ముని యొక్క శాప కారణంగా నీకు ఈ రూపం వచ్చింది. మళ్ళీ నువ్వు ఈ రూపాన్ని పోగొట్టుకోవాలంటే కనుక నువ్వు మాఘమాస వ్రతాన్ని చేయాలి, మాఘ స్నానం చేయాలి అని చెప్పి సాక్షాత్తు విష్ణు భగవానుడు చెప్పాడు. కాబట్టి నువ్వు ఆ రకంగా చేయవలసింది అని చెప్పి ఆయన బతిమలాడి, వీళ్ళందరూ అన్ని తీర్థాల్లో చేసిన స్నానం చేసి వచ్చారు కాబట్టి ఆ తీర్థాల్లో ఉన్నటువంటి జలాన్ని కూడా తీసుకొచ్చి ఆ గాడిద ముఖం మీద జల్లి తిరిగి ఆయన చేత మాఘమాస వ్రతమంతా కూడా పూర్తిగా చేయించి చివరికి ఆ మాఘమాస వ్రతం అంతా ఆయన చేసిన తర్వాత తిరిగి ఒక నెల తర్వాత ఆయనకి ఆయన రూపం ఆయనకు వచ్చిందట. ఆయనకు వచ్చిన తర్వాత ఆయన పాపాలన్నీ కూడా ప్రక్షాళనమైన తర్వాత మళ్ళీ వీళ్ళందరూ కలిసి తమ యొక్క ప్రభువుతోటి దేవేంద్రలోకానికి వెళ్ళిపోయారు. కాబట్టి మాఘమాసము స్నానము, మాఘమాస వ్రతము అనేటటువంటిది అంత పవిత్రమైనటువంటిది. ఎటువంటి పాపాలనైనా కూడా అది ప్రక్షాళన చేస్తుంది. సాక్షాత్తు దేవేంద్రుడు అంతటి వాడికే అది ఆ దేవేంద్రుడు చేసినటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగించింది అని చెప్పి ఈ అధ్యాయంలో మనకి చెప్తూ ఉన్నారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. స్వస్తి.